గారెల్లోకి పప్పు చట్నీ బాగోదండి, టమాటో చట్నీ బాగుండిద్ది, లేదా అల్లపు చట్నీ బాగుంటుంది. అది నాకు ఇష్టం, ఇవాళ మీకు చెప్తున్నాను. నాకు అన్ని పాతకాలం పద్ధతి వంటలే వచ్చు. మా వయసులో మేము ఎలా నేర్చుకున్నామో అవే మీకు చూపిస్తున్నాను. టమాటా పచ్చడి చేసి మినప వడలు వేసానండి ఈరోజు. పుట్టు పప్పుతో మిన మినప వడలు వేసాను. గ్రైండర్లో రుబ్బితేనే మినప వడలు బాగుంటాయండి. వీటి వరకైతే రోట్లో రుబ్బుకునే వాళ్ళము. ఇప్పుడు అంత ఓపిక లేక ఇంకా గ్రైండర్లోనే రుబ్బేస్తున్నాము. టమాటాలు వేసినా సరే చట్నీలో కొంచెం ఒక పులుకు చింతపండు వేయాలండి. వేస్తేనే చట్నీ టేస్టీగా ఉండిద్ది, పుల్ల పుల్లగా తినడానికి కమ్మగా ఉండిద్ది అనమాట. ఈ చట్నీ తాలింపు అవి ఏమీ పెట్టనండి, నార్మల్గానే వండిచ్చేసేస్తాను. కొంచెం నూనె కూడా తక్కువగా వాడతామండి, ఎక్కువగా వాడను నేను. అందుకే తాలింపు జోలికి చాలా తక్కువ. ఏదో పిల్లలు అడిగితే తాలింపు పెట్టమ్మా అని పెడుతుంది. ఇక మినపవడలకి పొద్దున్నే పోసా పోసి రుబ్బేసానండి గ్రైండర్లోనే. పిల్లలు కాలేజీకి వెళ్ళే టయానికే అన్నీ రెడీ చేసేసుకుని పెట్టేసుకుంటాను. అంతా హరీబరీనేనండి. ఈరోజు మినపవడలు చేయి కాలుకోకుండా ఉండడానికి ఇప్పుడు అట్లా వేస్తున్నారుగా ట్రెండ్గా, నేను కూడా వాళ్ళని చూసి అట్లా ఫాలో అవుతున్నానండి. బాగా వచ్చినాయి గారెలు. మినప మినప పొట్టుపప్పు గారెలు అండి అవి. గుళ్ళు పప్పు తక్కువ వాడతాను, పొట్టుపప్పు ఎక్కువ వాడతాను. ఉంటానండి. వీడియో నాకు నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి.